హాయ్ అండి, పోస్ట్ ఆఫీస్లో ఫిఫ్టీ రూపీస్ కడితే పది లక్షలు యాక్సిడెంట్ బీమా ఉందని మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. పోస్ట్ ఆఫీస్లో గ్రూప్ పాలసీ అని చెప్పి కొత్తగా వచ్చిందనమాట. సో దాన్ని తీసుకుంటే మనం ఫిఫ్టీ రూపీస్ కడితే మనకి ఏదైనా యాక్సిడెంట్ అయితే, ఒకవేళ మనం చనిపోతే యాక్సిడెంట్లో, లేదంటే హాస్పిటల్లో అయితే ఉన్నా కనుక వాళ్ళు మనకి ఆ మెడికల్ ఎక్స్పెన్సెస్ కోసం ఒక లక్ష రూపాయలు ఇస్తారు. ఎడ్యుకేషన్ బెనిఫిట్స్ కోసం ఒక లక్ష రూపాయలు ఇస్తారు. సో ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళకి వన్ ల్యాక్ రూపీస్ అయితే ఇస్తారనమాట. సో మనం మంత్లీ ఫిఫ్టీ రూపీస్ కట్టాలి. సో ఇయర్లీ మనం ఫైవ్ ట్వంటీ రూపీస్ అయితే కట్టాలన్నమాట. సో ఫైవ్ ట్వంటీ రూపీస్ కడితే మనకు ten lakhs worth accidental policy అయితే ఉంటుందన్నమాట. టెన్ ల్యాక్స్ అయితే వస్తుంది. మనకు ఫిజికల్ ఎబిలిటీ అయినా లేదంటే హాస్పిటల్లో ఉండి మనం ప్యారలైజ్డ్ అయినా కూడా మనీ అయితే వస్తుందన్నమాట. సో మీకు ఈ స్కీమ్ గురించి తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి.